హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఒక మంచి ఫుడ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటంటే ఇదిగో చూసేయండి. ఏంటబ్బా ఇది చూడడానికి ఎంత విచిత్రంగా ఉంది అనుకుంటున్నారేమో, అయితే టేస్ట్ మాత్రం అదిరిపోద్దండి బాబు. నిజమండి, మీరు కనుక ట్రై చేసి తింటే మాత్రం నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని మీరే ఒప్పుకుంటారు. ఇక ఇప్పుడు దీన్ని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇదిగో ఈ గ్లాస్తో నేను గ్లాస్ మినుములు తీసుకున్నాను. Five to six hours soak చేసి, అది అంతా జనరల్ ప్రిపరేషనే మీకు తెలిసిందే. తర్వాత గ్రైండ్ చేసుకుని ఇప్పుడు ఇందులో అదే గ్లాస్తో రెండు నుంచి రెండున్నర గ్లాసులు పచ్చి రవ్వ అండి, అంటే బియ్యం రవ్వ, two to two and half అనమాట, లేకపోతే టూ గ్లాసెస్ అయినా సరిపోతుంది, వేసుకోవాలి. తర్వాత ఇదిగోండి బెల్లం పౌడరు. ఇప్పుడు పౌడర్ కూడా దొరుకుతుంది కదా బెల్లము, మనము జనరల్గా అయితే మనం కొంచెం దంచి వేసుకోవాలి. అయితే ఇలా పౌడర్ దొరుకుతుంది కదా, సో ఈజీగా ఉంటుందని పౌడర్ యూస్ చేశాను. అది కూడా వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసానండి. తర్వాత కొబ్బరి మీ ఇష్టం, కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఒక కప్పు కొబ్బరి అయితే నేను వేసాను. ఇంకా ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇదిగో ఇప్పుడు అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా కలవాలన్నమాట అండి. ఎంత బాగా కలుపుకుంటే కనుక రొట్టె అంత మంచిగా పొంగి బాగా వస్తుంది. ఒకవేళ ఈ మిక్స్ కనుక కొద్దిగా గట్టిగా అనిపిస్తే, అంటే ఇప్పుడు మనం రవ్వ డైరెక్ట్గా వేసాం కదా, సో ఆ రవ్వ కొద్దిగా నానాలి. ఒకవేళ వాటర్ సరిపోతే కనుక మళ్ళీ మనం వేసుకున్న రొట్టె కొంచెం గట్టిగా ఉంటుంది. సో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి మరి గట్టిగా అనిపిస్తే కనుక. ఇదిగోండి ఇట్లా మళ్ళీ వాటర్ వేసాక బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా మిక్స్ చేసేసుకున్నాక ఇదిగోండి ఇట్లా ఈ కన్సిస్టెన్సీ ఇంత కొంచెం థిక్గా ఉండాలన్నమాట, మరీ పలచగా ఉండకూడదు. మరీ పలచగా ఉంటే కనుక ఉడకదనమాట. ఇప్పుడు దీన్ని ఒక ఒక హాఫ్ అన్ అవర్ కానీ, హాఫ్ అన్ అవర్ సరిపోతుందండి. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. ఇదిగోండి తర్వాత ఇలా ఒక థిక్నెస్ ఉన్న, కొంచెం బాగా థిక్నెస్ ఉండాలి, ఎందుకంటే ఇది తీపి రొట్టె, సో ఉడకదు, కొంచెం తొందరగా అడుగంటుతుంది, లైట్గా అయితే అంటుతుంది. ఈ తీపి రొట్టె ప్రిపరేషన్ కోసం స్టవ్ సిమ్లోనే ఉండాలి, అస్సలు ఫుల్లో పెట్టకూడదు. కొద్దిగా ఫుల్లో ఉన్నా కూడా రొట్టె మాడిపోతుంది, ఇంకా ఉడకదు కూడా. సో ఇలా థిక్నెస్ ఉన్న గిన్నె తీసుకుని మధ్యలో ఇలా గ్లాస్ పెట్టాలండి. గ్లాస్ నిండా వాటర్ పెట్టాలి కొంచెం వెల్తిగా. ఇలా ఎందుకు పెడతామంటే ఇప్పుడు మనం రొట్టె వేసిన తర్వాత వాటర్ కూడా మరిగి దా ఆవిరికి కూడా రొట్టె ఉడికిపోతుంది అనమాట. తర్వాత ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. తర్వాత ఇదిగోండి మనం పక్కన హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాం కదా, ఆ పిండి మొత్తం దాని చుట్టూ జాగ్రత్తగా చుట్టూ పడేలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఈ తీపి రొట్టెని పూర్తిగా ఆయిల్తో కాకుండా హాఫ్ ఆయిల్ హాఫ్ నెయ్యి కూడా వేసి కాల్చుకోవచ్చండి. నెయ్యి వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ రొట్టె మాత్రం టేస్ట్ అయితే అదిరిపోతుందండి. చాలా తక్కువ మందికే తెలిసి ఉంటుంది నాకు తెలిసి.
మొత్తం పిండి మొత్తం వేసేసుకున్నాక ఇలా మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని ఇట్లా ఉడకనివ్వాలండి. సపోజ్ మీ దగ్గర థిక్నెస్ ఉన్న గిన్నె కనుక అంత థిక్నెస్ ఉన్నది లేదు అనుకుంటే కనుక ఇట్లా కింద ఒక పెనం పెట్టేసి ఆ పెనం మీద పెట్టి కూడా ఉడికించుకోవచ్చు. బట్ నేను డైరెక్ట్గానే ఉడికించాను, ఎందుకంటే నేను తీసుకున్న ఆ బౌల్ వచ్చి చాలా థిక్నెస్ ఉండింది. సో ఇదిగోండి, హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి చూసాను, కొద్దిగా కొంచెం పచ్చి అనిపించింది. సో నేను మళ్ళీ కొంచెం ఇట్లా ఒక స్పూన్తో ఇలా హోల్ చేసి కొద్దిగా ఆయిల్, ఎక్కువ ఏం ఆయిల్ పట్టదండి, జస్ట్ లైట్గా కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ మూత పెట్టుకుంటున్నాను. ఇలా మూత పెట్టిన తర్వాత ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. ఇదిగో ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి చూస్తే ఇదిగో ఆల్మోస్ట్ మొత్తం అంతా ఉడికిపోయింది. కలర్ కూడా చేంజ్ అయింది చూడండి, మొత్తం ఉడికిపోయింది, చేంజ్ అయింది కలర్. ఓకే అండి, మన తీపి రొట్టె, తీపి దిబ్బ రొట్టె అన్నమాట రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా మనం లాగించేయాలన్నమాట. అసలు ఇలా చూస్తే కనుక మామూలుగా ఉండదండి టేస్ట్. నిజంగా నేను చెప్తున్నానని కాదు, మీరు నిజంగా ట్రై చేస్తే మాత్రం డెఫినెట్గా మీరు అది విషయాన్ని ఒప్పుకుంటారు నేను చెప్పిన దాన్ని. ఇదిగోండి, ఇలా కొద్దిగా పీసెస్లా కట్ చేసేసుకుని ప్లేట్లో వేసుకుంటున్నాను.
దీని టేస్ట్ పూర్తిగా చల్లారిన తర్వాతే బాగుంటుందండి. ఇలా చూస్తుంటే మాత్రం ఎప్పుడెప్పుడు తిందామా అని ఆత్రంగా ఉంది.
చిన్నప్పుడు మా మదర్ బాగా వేసేవారు అనమాట ఈ రొట్టె. అసలు మేము ఇది దీనికోసం తన్నుకునే వాళ్ళం. మళ్ళీ మార్నింగ్కి నైట్ వేసేవారు అనమాట, సాటర్డే అలా. రేపు పొద్దుటికి మాకు ఉందా లేదా అని వాటా చూసుకునేవాళ్ళం అనమాట. అంత ఇష్టం అండి, అంత బాగుంటుంది దీని టేస్ట్ వచ్చి. ఇది కూడా నేను లోపల వైపు చూపిస్తున్నాను రొట్టె. ఇప్పుడు ఇది బ్యాక్ సైడ్ తిప్పి చూపిస్తాను. కొద్దిగా బ్లాక్ అవుతుందండి, లైట్గానే అవుతుంది, కానీ అది కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. మా సిస్టర్ వాళ్ళు మేమందరం ఆ పైన బ్లాక్గా ఉన్న దానికోసం కూడా కొట్టుకునేవాళ్ళం. ఏ నువ్వు లోపలిది తినేసి తొక్క నాకు ఇచ్చేయని తొక్క కోసం కొట్టుకునేవాళ్ళం అన్నమాట. నిజంగా టేస్ట్ అయితే అంత బాగుంటుందండి, నేను చెప్పడం కాదు, మీరు డెఫినెట్గా ట్రై చేయండి, తిన్నాక మీరే అంటారు. ఓకే అండి, thanks for watching. Please subscribe my channel. ఈ వీడియో కనుక నచ్చితే డెఫినెట్గా ఇది షేర్ చేయండి.
అలాగే మీ బుజ్జి బుజ్జి చేతులతో ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి. Thank you.